దేవుని బిడ్డలారా, ఆ దేవాది దేవుడు ప్రార్థనలను ఆలకించు దేవుడు గనుక సర్వ శరీరులు ఆయన దగ్గరకు వస్తారు. ఎందుకు అనంటే ప్రార్థనలు ఆలకించే దేవుడు ఆయన. మన మన జీవితాల్లో ఎన్నోసార్లు మనం ప్రార్థించాం, దేవుని సన్నిధిలో మొరపెట్టాం, ఉపవాసం ఉన్నాం, కన్నీరు కార్చాం. మన ప్రార్థన ఆయన ఆలకించి ఎన్నో ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు మన జీవితాల్లో ప్రభు జరిగించాడు. మా సేవ ప్రారంభ దినాల్లో మాకిద్దరే ఆత్మలు. ఆ ఇద్దరిని చూసిన తర్వాత అయినా ఇంకా దేవుని సన్నిధిలో ప్రార్థించి, దేవా నిజంగా మేము సేవ చేయగలమా తండ్రి, మీ సన్నిధిలో ఇన్ని రోజులు మూడు నెలలుగా మొరపెట్టాం, మొరపెట్టిన తర్వాత మేము సేవను ప్రారంభిస్తే మీరు మాకిద్దరే వృద్ధుల్ని ఇచ్చారు, ఎలా ప్రభువా? అయినా ఎక్కడో ఒక మూలన చిన్ని ఆశ, ఇద్దరు వృద్ధుల్ని ఇచ్చిన దేవుడు సమృద్ధి అయిన ఆత్మల్ని కూడా ఇవ్వగలడు కదా అని ఆ విశ్వాసంతో దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ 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 ఉండగా నిజంగా అడుగంటిన ఆశలను దేవుడు మెల్లిమెల్లిగా మాలో పుట్టించడం ప్రారంభించాడు. ఆ ఉపవాస ప్రార్థన ఫలితం ఈరోజు మిమ్మల్ని అందరినీ మేము కల్లారా చూస్తూ ఉన్నాం. కొన్ని వేల మంది ఆత్మల్ని దేవుడు మాకు ప్రసాదించాడు. దేవుని బిడ్డలారా, నిజమే, మన మన జీవితాల్లో దేవుని సన్నిధిలో మనం మొరపెట్టి ప్రార్థిస్తే నిశ్చయంగా మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మా జీవితాల్లో ఈ కార్యం చేసిన దేవుడు మీ మీ జీవితాల్లో కూడా ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేశాడు. రాగల దినాల్లో ఇంకా చేయబోతూ ఉన్నారు. ఆయన అంత శక్తి కలిగిన దేవుడు. అయితే మనము ప్రార్థించడం ద్వారా మన కుటుంబాన్ని కాపాడుకోగలం, మన కుటుంబాన్ని రక్షించుకోగలం.